ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో కొత్త వైరస్ భయాందోళనలో ప్రజలు అంటూ వార్తలు అయితే అనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం ఇన్ఫెక్షన్ సోకినటువంటి క్యూలెక్స్ దోమ ద్వారా ఈ ఫీవర్ మనుషులకు సోకుతుందని, వెస్ట్ నైల్ అనగా వైరస్ చికిత్స వ్యాక్సిన్ లేదని పేర్కొంది. వ్యాధి సోకిన వ్యక్తుల లక్షణాల ఆధారంగా చికిత్స అందించాలని చెప్పారు. వెస్ట్ నైల్ ఫీవర్ బారిన పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు ప్రజలకు సూచిస్తున్నారు. ఇక ఫీవర్ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాగానే వణుకుతున్నారు. ఈ ఆందోళనకు కేరళ రాష్ట్ర ఆరోగ్య శాఖ స్పందించింది. మీ శరీరంలో లక్షణాలు కనిపిస్తే జాగ్రత్తగా ఉండండి. పొత్తి కడుపు నొప్పి, జ్వరం, తలనొప్పి, గొంతు నొప్పి, ఆకలి లేకపోవడం, కండరాల నొప్పి, వికారం, వాంతులు, విరేచనాలు, చర్మదద్దుర్లు, శరీరంలో వాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. వెస్ట్ నైల్ అనగా జ్వరం కేరళను భయపెడుతుంది. ఇప్పటివరకు జ్వరంతో ఒకరు మరణించారు. మరో ఇరవై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో మూడు జిల్లాల్లో ఈ రకంగా ఉంది. ఇక ప్రజలంతా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా అయితే నడుస్తూ ఉందన్నమాట. భారతదేశంలో కొత్త వ్యాక్సిన్ అనగా కొత్త వైరస్కి దీనికి మందే లేదని అంటున్నారు. అందరూ కూడా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.